పౌర సంబంధాల శాఖలో వివక్షత, అవినీతి రాజ్యమేలుతుంది. జర్నలిస్టులను నానా ఇబ్బందులను గురిచేస్తుంది. ఇది నెల్లూరులోని పౌర సంబంధాల శాఖ తీరు. పౌర సంబంధాల శాఖలో కొందరు అధికారులకు అధికార పార్టీ నేతలు, మంత్రులు అండదండలు పుష్కలంగా ఉన్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన పథకాల ప్రచారం ఇక్కడ శూన్యం. సొంత పనులకే పనిచేస్తున్న వారికి అధికారులు ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పౌర సంబంధాల శాఖ పనితీరుతో విసిగిపోయారు. ఇక్కడ పనిచేస్తున్న ఏపీఆర్ఓ అడుగడుగున్న నిర్లక్ష్యం, లెక్కలేనితనాన్ని ప్రదర్శిస్తున్నారు. జిల్లాలో గత 3 రోజులుగా భారత ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాల్లో సాధారణంగానే టీడీపీ, బీజేపీ, ఇతర స్వచ్ఛంద సేవా సంస్థలు, చోటా నేతలకు కూడా ప్రవేశం కల్పించారు. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా విషయానికి వస్తే భద్రత పేరుతో ఆంక్షలు విధించారు. ఈ ఆంక్షలు విధించి మీడియాని నియంత్రణ చేసే ప్రయత్నం ముమ్మరంగా చేశారు. నెల్లూరు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు ప్రారంభానికి మెప్మా అధికారులు పొదుపు సభ్యులను బస్సులో తీసుకొచ్చి ప్రాంగణాన్ని నింపారు. ఇదిలా ఉండగా నెల్లూరు సర్దార్ వల్లభాయ్ పటేల్ నగరంలో భారత ఉపరాష్ట్రపతి మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారని I&PR కార్యాలయానికి చేరుకుంటే పత్రికా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు వాహనాలు ఏర్పాటు చేశామని ప్రకటించారు. ఈ కవరేజీ కోసం మీడియా ప్రతినిధులు, కెమెరామెన్లు, వీడియో జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో I&PR కార్యాలయానికి చేరుకున్నారు. ఈ కార్యాలయం నుంచి వాహనాల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ నగర్కు తీసుకెళ్లారు. వాహనాలను తీసుకెళ్లిన అధికారులు కార్యక్రమం ముగిసే సమయానికి ఈ ప్రాంతంలో లేకుండా చేశారు. ఇక చేసేదేమీ లేక మీడియా ప్రతినిధులు, కెమెరామెన్లు ఇక్కడ నుండి నడిచి రావాల్సిన పరిస్థితి దాపురించింది.
ప్రసల్ని రోడ్డు పాలు చేసిన డీడీ, ప్రసల్ని రోడ్డు పాలు చేసిన డీడీ.
ఇది సరే ఇలా ఉండొచ్చు, కానీ ఈ మధ్యకాలంలో I&PR కార్యాలయంలో పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేయాల్సిన శాఖ ఏపీఆర్ఓ వింత పోకడలను అవలంబిస్తుంది. I&PR DD విలేకరుల పాసులు ఈ వ్యవహారాన్ని పెద్దగా పట్టించుకోకపోవడంతో ఏపీఆర్ఓ ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ జిల్లా పర్యటనకు విచ్చేశారు. ఇక్కడ కొన్ని ఎల్లో మీడియాలకు సంబంధించిన ఛానళ్లకు, పత్రికలకు మాత్రమే విలోధికంగా పాసులు మంజూరు చేశారు. కొన్ని పత్రికలు, ఛానళ్లు కేవలం ఒక పాసు మాత్రమే పరిమితం చేశారు. ఈ విషయాన్ని మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తే తమకు సంబంధం లేదు, స్వర్ణభారతి ట్రస్ట్ నిర్వాహకులు జాబితా తయారు చేసిన వారికే అనుమతులు ఇచ్చామని, జిల్లా ఎస్పీ పాసులు నియంత్రణ చేశారని ఏపీఆర్ఓ, I&PR DD, JD చెప్పుకొచ్చారు.
ఈ విషయంపై ఎస్పీని మీడియా ప్రతినిధులు సంప్రదిస్తే భద్రత దృష్ట్యా ఆంక్షలు ఉన్నాయి, అయితే I&PR ఇచ్చిన జాబితా ప్రకారమే తాను పాసులు మంజూరు చేశామన్నారు. I&PRలో పనిచేస్తున్న ఏపీఆర్ఓ పాసులు అక్రిడేషన్ విషయంలో అవినీతికి పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. గతంలో I&PR డీడీగా పనిచేసిన లాల్ జాన్ బాషా ఏపీఆర్ఓ పనితీరుపై విసుగు చెంది ప్రభుత్వానికి సరెండర్ చేశారు. అయితే ఏపీఆర్ఓకు మంత్రి నారాయణ అండదండలు విలోధికంగా ఉండడంతో తిరిగి ప్రభుత్వం నుంచి అదే స్థానంలోకి వచ్చారు. దీంతో పాటు ఏపీఆర్ఓ పనితీరు బాగాలేదని ఫిర్యాదు చేసిన డీడీని సైతం ఇక్కడ నుంచి బదిలీ చేయించారు. మంత్రి నారాయణ అండదండలు ఏపీఆర్ఓకు మెండుగా ఉండడం వల్ల సమాచార శాఖలో పనిచేస్తున్న ఏపీఆర్ఓ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. దీనివల్ల పత్రికా ప్రతినిధులు ఇబ్బందుల పాలవుతున్నారు.
బాబు ఎస్పీ గారిని అడుగు, కలెక్టర్ గారిని అడుగు, డీడీ గారిని అడుగు, ఎవరినైనా చెప్పు. లిమిటెడ్గా చేసినప్పుడు మనం ఏం చేయలేం కదా. అది ఏమ్మా
మీకు ఎవరు ఆదేశాలు ఇచ్చారు? ప్రెస్ వాళ్ళకి ఎవరు ఈ భాగం చెప్పారు?
ప్రెస్ వాళ్ళకి ఇవ్వగానే లిమిటెడ్ అని చెప్పా, ప్రెస్ వాళ్ళకి ఇవ్వబాక ఇవన్నీ కాదు.
నిన్న నిన్న ఇదే కాదు కాదు నిన్న.
ఆర్గ్యుమెంట్ చేయబాకమ్మా. ఉదయాన్నే వచ్చి ఎలా ఉంటుందంటే.
ఫీజు కట్టలేదు, 2 రోజులు పంపించేస్తే ఫీజు వేసుకుని కాగితం ఇస్తే ఇప్పుడు దాకా దిక్కులేదు సార్. ఏడ పంపుతారు అడగండి, అడగండి సార్. కాగితాలు అడగండి. ఈ రోజు వచ్చిందాడా సార్? ఫీజు వేసుకున్న కాగితంకి మళ్ళీ అర్జీ రాశారట. ఎప్పుడు పెట్టా? ఈ రోజు కొత్త అర్జీ ఒకటి పెట్టాడు. ఫీజు వేసుకుని అగ్రేషన్ సార్, నాకున్న చదువు పిల్లవాడు మళ్ళీ ఎందుకు అర్జీ రాసేది? అర్జీ సార్ రాసేది?
నిన్న జరిగిన సన్నివేశం.
ఊళ్ళో పిల్లడు.